హలో ఫ్రెండ్స్, నమస్కారం. నా పేరు సంతోష్ కుమార్. నేను మీ ముందుకు వచ్చాను సరికొత్త టాపిక్తో. ఫ్రెండ్స్, వాలంటీర్స్ అందరికీ health cards అనేవి ఆల్రెడీ ఇచ్చారు. అందులో చాలా మటుకు మన కార్డ్స్ వచ్చాయి. ముఖ్యంగా అర్బన్ సిటీలోని, అర్బన్లోని సిటీస్లోని గట్టా ఏంటంటే చాలా మటుకు కార్డ్స్ అనేవి వేరే వేరే సచివాలయాలకి వెళ్ళడం గట్టా జరిగింది. కార్డ్స్ అనేవి ఎక్కడ జనరేట్ అయ్యాయో అక్కడికే వెళ్ళిపోయాయి అనమాట. సో ఆ విధంగా ఈ కార్డ్స్ అనేవి మనవి ఎక్కడున్నాయి, అదేవిధంగా ఏ సచివాలయంకి మ్యాప్ అయ్యి ఉన్నాయి, ఏ సచివాలయం, ఆ సచివాలయం యొక్క లొకేషను, అదేవిధంగా ఆ ఏఎన్ఎం ఫోన్ నెంబరు, ఆ కార్డు అనేది ఏ విధంగా సెర్చ్ చేసుకోవాలి అనే టాపిక్స్తో మీ ముందుకు వచ్చాను. ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. మీ సలహాలు సందేహాలు కూడా కామెంట్స్ రూపంలో పెట్టొచ్చు. సో ఫ్రెండ్స్, వాలంటీర్స్ అందరికీ గ్రామ వార్డు వాలంటీర్ ఈ అప్లికేషన్ అనేది ఆల్రెడీ అందరి మొబైల్ ఫోన్స్లోని మీరు కానీ వాలంటీర్ అయితే తప్పకుండా ఉంటుందండి. వాలంటీర్ కాకుండా పబ్లిక్ ఎవరికైనా అయితే కోవిడ్-19 ఆంధ్రప్రదేశ్ ఈ అప్లికేషన్ అనేది తప్పనిసరిగా డౌన్లోడ్ చేసుకుంటే మీ ఆరోగ్యశ్రీ కార్డు అనేది ఏ సచివాలయంలోని ఉంది, ఆ సచివాలయం అడ్రస్సు, ఆ ఏఎన్ఎం ఫోన్ నెంబర్ కూడా ఈ అప్లికేషన్లో మనకి తెలుస్తుంది అనమాట. సో మీరు మీ వాలంటీర్ని అడిగి మీ యొక్క ఆరోగ్యశ్రీ కార్డు ఎక్కడుందో తెలుసుకోవచ్చు. అయితే మనకి సేవలు డెలివరీలోకి వెళ్తాము. వెళ్ళిన తర్వాత ఆరోగ్యశ్రీ కార్డు పంపిణీ అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేస్తాం. ఇక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ని ఎంటర్ చేయండి అంది కదా. సో ఆధార్ కార్డ్ నెంబర్ ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఆ లబ్ధిదారు యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది మనం ఇక్కడ ఎంటర్. సో ఇక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఈ సెర్చ్ బార్లో సెర్చ్ చేస్తాం అనమాట. సెర్చ్ చేసిన తర్వాత Aadhaar number 12 digit Aadhaar number మనం ఇక్కడ ఎంటర్ చేసి సెర్చ్ మీద క్లిక్ చేయాలి. సెర్చ్ మీద క్లిక్ చేస్తే లోడ్ అయ్యి మనకి డేటా అనేది వస్తుంది. డేటా అని వచ్చిన తర్వాత సెక్రటరియట్ నేమ్ చూసారా, ఇక్కడ సెక్రటరియట్ నేమ్ శివనగర్. సో ఈ సచివాలయం పరిధిలో ఈ health Card అనేది ఉంది. సో ఈ శివనగర్ యూనిట్ అని ఉంది కదా, ఈ శివనగర్ యూ అని ఇది ఎలా ఉంటుంది, ఎక్కడ ఉంటుంది, దీని లొకేషన్ ఏంటి అన్నీ కూడా నేను మీకు చూపిస్తాను, చూడండి. మనము ఆల్రెడీ కోవిడ్-19 ఆంధ్రప్రదేశ్ అప్లికేషన్ అనేది ఇన్స్టాల్ చేసుకున్నాం. సో ఆ అప్లికేషన్ అనేది ఓపెన్ చేయాలి. ఓపెన్ చేస్తే మనకి డీటెయిల్స్ అనేవి వస్తాయి. శివనగర్ యూ అని ఉంది కదా, అది మనం సెలెక్ట్ చేసుకుందాం. సో యాప్ ఓపెన్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా ఉంది కదా. ఇక్కడ my ANM, మా ఏఎన్ఎం అని చెప్పేసి ఆప్షన్ ఉంది కదా, my ANM. So దీని మీద మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకి డిస్టిక్ అడుగుతుంది. డిస్టిక్లో అవన్నీ మనకు చూపించింది కదా, అక్కడ విశాఖపట్నం మండలం అడుగుతుంది, గ్రేటర్ విశాఖ. సో ఇవన్నీ పెట్టిన తర్వాత మనకి చూపిస్తుంది అనమాట. అది కూడా చూపిస్తాను. విలేజ్ విశాఖపట్నం టౌన్, సెక్రటేరియట్ ఏ సచివాలయం చూపించింది ఇందాక మనకి శివనగర్ చూపించింది. సో శివనగర్ ఎస్ అనేది కిందకు ఉంటుంది, ఎగ్దమ్ కిందకు ఉంటుంది కాబట్టి కిందకి వెళ్ళాలన్నమాట. కిందకు వెళ్ళి మనం చూడొచ్చు శివనగర్. సో శివనగర్ అని చెప్పేసి స్పెల్లింగ్ ఉంటుంది, అది మనం సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇదిగో శివనగర్, ఓకేనా, ఇది సెలెక్ట్ చేసుకున్నాం. సో పట్నాలేశ్వర లక్ష్మీ ప్రసన్న, పి లక్ష్మీ ప్రసన్న శివనగర్ నావిగేషన్ అని కొట్టాం. నావిగేషన్ అని కొట్టగానే మనకి మ్యాప్స్లోని ఆ సచివాలయం ఎక్కడుంది, అదేవిధంగా ఆ సచివాలయానికి మనకి డిస్టెన్స్ ఎంత మొత్తం అనేది అయితే మనకి క్లియర్గా వస్తుంది. మీరు ఈజీగా చూడొచ్చు, ఈ విధంగా చూడొచ్చు. ఓకేనా? గూగుల్ మ్యాప్స్లోని లొకేషన్ ఆన్ చేసుకుని బండి వేసుకుని కూడా వెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చు.